హాయ్ అండి, ఈరోజైతే మా పాపకి అన్నప్రసన్నం చేసేసామండి. సో పొద్దున లేసి కొంచెం పర్వ అన్నం వండేసి మా పాపతో ఫస్ట్ కురాను, మ్యాంగో, పళ్ళు, గోల్డ్ అన్ని పూలు పెట్టేసి మా పాప చేత ముట్టించాము. ఆమెకైతే కొంచెం పాకడం రాలేదు కాబట్టి మేమే కొంచెం మెల్లిగా సపోర్ట్ చేసి అందించాము. మా పాప ముందుగా ఖురాన్ పట్టుకుంది. ఖురాన్ పట్టుకున్నాక అలా మెల్లిగా ఆ మ్యాంగో కలర్ఫుల్గా ఉండడంతో మ్యాంగో తీసుకుంది. దాని తర్వాత పరమాన్నం తీసుకొని ఆమెనే తినడానికి ట్రై చేసేసిందండి. ఆమెకైతే టేస్ట్ బాగా నచ్చినట్టుంది, బాగా ఎంజాయ్ చేసింది. తర్వాత మేము మెల్లిగా మా పేరెంట్స్ని, ఇంకా మా పెద్దమ్మ, మా తమ్ముడు, మా చెల్లి అందరూ వచ్చి బాగా ఈవెంట్ అయితే బాగా జరిగింది. చూడండి మా పాప ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో పర్వాన్ని. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తుంది కదా. మా బాబు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఈవెంట్ని. మా పేరెంట్స్ ఫస్ట్ తినిపించారు. వాళ్ళ బ్లెస్సింగ్స్తో మా పాప ఫస్ట్ రైస్ తినేసిందండి. మా బాబు హడావిడి అయితే ఈరోజు మామూలుగా లేదండి. వాళ్ళ చెల్లికి నేనే ఫస్ట్ రైస్ తినిపిస్తాను, ఫస్ట్ రైస్ తినిపిస్తాను అని చాలా హడావిడి చేసేసాడు ఈరోజు.